కనుక మితంగా హితమైన మాట. మూడే మూడు ప్రశ్నలు సరిగా ఆన్సర్ చేయదగినాయి ఈ మొత్తం లిస్టులో. మూడింటికి మూడు సమాధానాలు చెప్పారు. ఇంకా తృప్తి లేకపోతే వాడు తృప్తి పడ్డాడు, వాల్మీకి పడ్డాడు, రామయ్య పడ్డాడు, మనకెందుకండి? ఈ మూడేమిటన్నారు? ఇది నువ్వు రాజనుకోని నేను ప్రజ కింద అనుకోని నన్ను శిక్షించాలనుకున్నా నీ ఏరియా కాదు, నేను అడవిలో ఉన్నాను, నేను వనవాసిని, నీకేమిటి సంబంధం? ససాగర వనం కృత్స్నం పాల్ తం పాలయతి ధర్మాత్మా భరత సత్యవాగురుచు. ఇక్ష్వాకు వంశం వారి పరిపాలన అనేది అయోధ్యానగరం వరకు కాదు, యూపీ కాదు, సముద్రములతో కూడినటువంటి సమస్తమైన లంకలు, దీవులు, భూమి, ఈ మొత్తం యావత్ భూమండల చక్రము ఈనాడు పరిపాలించేది మా ప్రభువులు. అయితే నీకు రాజ్యంలే ఆ తాం పాలయతి ధర్మాత్మ, ధర్మాత్ముడైన మా భరతుడు పరిపాలిస్తున్నాడు. మరి పరిపాలిస్తే నీకు అక్కర్లేంది, నువ్వెందుకు జోక్యం చేసుకున్నావు? ప్రభువులు పరిపాలించారంటే ప్రభువు వచ్చి మనల్ని శిక్షిస్తాడా? డిపార్ట్మెంటేగా. తస్య అను ఆదేశచరాహ వయం తస్య ఆదేశవర్తిన భరతాజ్ఞాం పురస్కృత్య, భరతుడి ఆజ్ఞను పురస్కరించుకొని నిన్ను శిక్షిస్తున్నా. భరతుడు నీకెక్కడ ఆజ్ఞ ఇచ్చాడు? నాకు పౌరాఫటర్ని ఇచ్చాడు. ఎక్కడ? దానికి కూడా ఎవిడెన్స్ ఉంది. చిత్రకూటం మీద భరతుడు నీవే వచ్చి రాజ్య పరిపాలన చెయ్యమని కోరినప్పుడు, ఎందుకురా పిచ్చివాడా, నాన్నగారు నీకు నగరాలు ఇచ్చాడు, నాకు ఫారెస్ట్ ఇచ్చాడు, పంపకం ఇట్లా పద్నాలుగేళ్ల పాటు ఇట్లా చూసుకోండిరా అన్నాడు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా గవర్నమెంట్దేగా, లేకపోతే ఫారెస్ట్ శాఖ ఎందుకు? త్వం రాజా భరత భవ స్వయం నరాణాం, ఇది రామచంద్రమూర్తి వాక్యం భరతుడి దగ్గర. త్వం రాజా భరత భవ స్వయం నరాణాం వన్యానామహమపి రాజరాట్ వనే మృగాణాం గచ్చత్వం పురవర మధ్య సంప్రహృష్ట ప్రవేక్ష్యే అహమపి దండకాన్. అబ్బాయి నువ్వు రాజు, ఎవరికి? నరాణాం, మనుష్యుల వరకు. నీకిచ్చినటువంటి ఏరియా అంతవరకే.
నేను రాజరాట్, రాజరాజు. ఎట్లా? ప్రింట్ ఏరియా చాలా పెద్దది మాది, మా జ్యూరిసెక్షన్ చాలా గొప్పది. ఆనాడు పట్టణాలు పల్లెలు తక్కువ, అరణ్యాలు ఎక్కువ. ఈనాటికి అరణ్యాలు ఎక్కువే ఒక రకంగా విచారిస్తే. అరణ్యాలు, పర్వతాలు, సముద్రాలు మా అధీనం. అక్కడ ఉన్న జనాభా కూడా పెద్దదే. మృగాలు, పక్షులు, క్రూర మృగాలు, దుష్టౌమ్య మృగాలు, రకరకాల జనాభా అరణ్యం. వీటన్నిటి పాపులేషన్ ఎక్కువ గనక, ప్రింట్ ఏరియా ఎక్కువ గనక నేను రాజరాటు పెద్ద భాగం నాకు పంచిపెట్టాడు, జ్యేష్ఠ భాగం. నాన్నగారి ఆజ్ఞ ప్రకారం నువ్వు రాజువు, నేను రాజరాజును. పో, సంతోషంగా వెళ్ళరా, పరిపాలించుకో, నేను కూడా నిన్ను చూశా కనుక ఇక లోపలికి వెళతా అరణ్యాలకి. అంటే ఇక్కడ భరతుడి దగ్గర పవర్ ఆఫ్ అటార్నీ ఒకటి పుచ్చుకున్నట్టు లెక్క వినిపించాడు ఒకసారి. కేవలం కాయ కూర తింటా శాకాహారిని, మాంసాహారిని కూడా కాదు, వనచరుణ్ణి నన్నెందుకు శిక్షించావన్నారు. నువ్వు తిండి ఏది తిన్నా చేసిన తప్పుకు శిక్ష కానీ తిండికి కాదు. నువ్వు శాకాలు తిను, పాకాలు తిను, చేతైతే మైసూరు పాకులు తిను, నీ తిండికి కాదుగా శిక్ష. ఇక్కడ ధర్మద్రోహం చేశావు. భ్రాతుర్వర్తసి భార్యాయాం తస్య దండో వధస్మృత. యవీయాన్ ఆత్మనః పుత్రః శిష్యశ్చాపి గుణోదితః త్రయస్తే పుత్రవచ్చించాః ధర్మశ్చే తత్ర కారణం. శ్రీరామ నిర్ణయం ధర్మము యొక్క నిర్ణయం ఇది. యవీయాన్ తనకంటే చిన్నవాడైన తమ్ముడు, తన తమ్ముడు కుమారుని వంటివాడు. అందుకే తండ్రి లేకపోతే తమ్ముడి స్నాతకం పెళ్ళి అన్నీ ఈయన కూర్చుంటాడు యజమానిగా. చంపిందాళ్ళల్లా తినాలని వాడుకోవాలని లేదు. తేలు ఉందండి, చంపుతాం. తేలు తింటాడా, కోసుకుంటాడా? తేలు గోళ్ళు వాడుకుంటాడా? నువ్వు వాడుకోవటం కాదు, ఆ చంపిన తర్వాత అవసరమైతే వీలైతే వాడుకోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. కాబట్టి వానరుడు నువ్వు అని ఒప్పుకుంటే, నేను వేటరిగా రాజుగా చంపవచ్చు అనుకుంటే తృప్తిపడు, అట్లా అయినా చంపా. వేటరి ఆడే వేటాడేవాడు చాటు మాటు లేదుగా. ప్రభువు కూడా నేరస్తుణ్ణి శిక్షించేటప్పుడు చెప్పొస్తాడా, నేను వస్తున్నాను కూర్చోవయ్యా డ్రాయర్ మీద అని చెబితే వాడు కనపడతాడా మళ్ళీ?
ప్రభువుకి హక్కు ఉంది. రెండు, ఇంకొక మాట అన్నాడు. ఏమన్నాడంటే, చిరకాలం మా తమ్ముడు సుగ్రీవుణ్ణి బాధించి హింసించి వాణ్ణి వెళ్ళగొట్టి రాజ్యాన్ని భార్యను అపహరించా గనక వాడు నన్ను చంపటం యుక్తం. యుక్తం యత్ ప్రాప్నుయాద్ రాజ్యం సుగ్రీవ స్వర్గతే మయి. కానీ అచ్చ అనవసరంగా నువ్వెందుకు ఇంటర్ఫీర్ అయినావు మధ్యలో, నీకేం పని? సుగ్రీవుడు చంపడం న్యాయమే అన్నావా? అయితే చెప్పాను, సుగ్రీవేణ చ మే సఖ్యం లక్ష్మణేన యథా తథా. నేను అగ్నిసాక్షిక స్నేహం చేసుకున్నవాడు సుగ్రీవుడితో. సుగ్రీవ శత్రువు నా శత్రువు, సుగ్రీవ మిత్రుడు నా మిత్రుడు. సుగ్రీవుడు చంపడం కరెక్ట్ అంటే నేను చంపడం కరెక్టే, ఊరుకో. స్వామి, సర్వజ్ఞుడైన నీవు చెప్పినది పరమధర్మం, ఇందులో ఏ లోపం లేదు. ఏదో బాణం వ్యధ చేత మరణించబోతున్నా గనక నోటికొచ్చినట్లు మాట్లాడా, క్షమస్వ, నన్ను క్షమించు. నీ చేత సంవరింపబడిన పాపాలన్నీ నరా స్వర్గం యాంతి యథా సుకృతినః తథా నిర్మలా స్వర్గమాయాంతి. శిక్ష, తప్పు చేశాం, శిక్ష పొందాం, శిక్షింపబడ్డవాడు కృతార్థుడవుతాడు, పాపరహితుడవుతాడు. ధర్మాన్నెప్పుడూ రామమూర్తి వదలరు గనక వాలి వధ అనంతరం సుగ్రీవ పట్టాభిషిక్తం అయింది.